నమస్కారం, MRR69TV news కి స్వాగతం.
నమస్కారం అన్న మీకు. నా పేరు అంకే లక్ష్మణ, ఆటో తోలుకుంటూ నడుపుకుంటూ ఉంటాను. ఈ 5 సెంట్ల స్థలం నాదే అన్న. ఈ స్థలానికి వచ్చే 15వ సర్వే నంబర్లో నాకు 5 సెంట్లు ఉందన్న, 140 ప్లాట్ నెంబరు. ఈ ప్లాట్కు వీళ్ళు కబ్జా చేసుకున్నారన్న. దీనివల్ల మన మండల సర్వే గారు కూడా మనకి స్పందించుకొని మనకు సర్వే చేయించుకొని అన్ని విధాలుగా చేసి వాళ్ళు ఆర్టీఓ, మేము ఆర్టీఓకి అడిగినాం, వీళ్ళు పట్టాదారు ఉండారని చెప్పినారు. ఈ పట్టాదారు మేము తీసుకొని పోయి ఆర్టీఓకి ఇచ్చినాం. ఆర్టీఏకి అడిగినాం. ఆర్టీఏకి అడిగితే ఇది ఫేక్ పట్టా అని చెప్పినారు వాళ్ళు. మళ్ళీ మేము ఎస్పీ గారు కూడా స్పందించాం. ఎస్పీ గారు కూడా మాకు బాగా కనికరించారు. సరే బాబు నీకు న్యాయం చేస్తామని చెప్పి ఎస్పీ గారు కూడా చెప్పారు మాకు. మళ్ళీ డిఎస్పీ గారు చెప్పారు, మళ్ళీ మన సిఐ సార్ కూడా చెప్పారు, కనికరిస్తామని చెప్పారు. ఈ ప్లాట్ మాది సొంతం అన్న. ఇది మాకు అన్ని విధాలుగా అన్ని హక్కులు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఉంది మాకు. ఈ దీనికి అన్ని సర్వే మాకు మొత్తం అన్నీ ఉన్నాయన్న. దీనివల్ల మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామన్న మీడియా మిత్రులారా. అందువలన దీనికి మీరు సహకరించుకొని జిల్లా అధికారులు కానీ ఎవరన్నా కానీ దీనికి బాగా స్పందించుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్నా.
మీ స్థలం ఎవరు ఆక్యుపై చేసుకున్నారనా?
నాగమణి అని కురువ నాగమణి అని ఆక్రమించుకుందన్న.
ఆ! మీరు కోర్టులో వేయలేదా కేసు?
వేసినామన్న, కోర్టు ద్వారా కూడా వచ్చింది మాకు.
ఏమని వచ్చింది కోర్టు ద్వారా?
మీదే లెబ్బా 5 సెంట్ల స్థలం అని చెప్పిన తర్వాత మండల సెక్రటరీ గారు చెప్పిన తర్వాత మాకు మండల సెక్రటరీ వచ్చి దగ్గరుండి ఫినిషింగ్ చేయించినారు మా దగ్గర.
ఓకే.
అన్ని విధాలుగా నేను హ్యాండిక్యాపు, ఫిజికల్ హ్యాండిక్యాపు, వికలాంగుడు, అన్ని విధాలుగా నాకు అన్ని హక్కులు ఉన్నాయి.
ఓకే. మరి వీళ్ళెందుకు కోర్టు తీర్పు వచ్చినా వీళ్ళెందుకు ఖాళీ చేయలేదంటారు?
వాళ్ళు మాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని అంటున్నారు. ఏంటి చూపించమంటే చూపించడం లేదు.
ఆల్రెడీ కోర్టు తీర్పు ఇచ్చింది కదా! కోర్టులో
సర్వే రికార్డు కూడా ఇచ్చారు మాకు.
ఆ పేపర్లు చూపించండి.
కరెక్టే, కోర్టు తీర్పు ఇచ్చారు కదా! తీర్పు ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఎందుకు ఖాళీ చేయలేదు పోలీసు వాళ్ళు?
అదే సారులు చేస్తాం చేస్తాం అంటున్నారు, చేపించడం లేదు ఇంకా.
కోర్టు ఫేక్ పట్టానా కోర్టు తీర్పు చూపి పట్టుకో.
ఇది ఫేక్ పట్టానా?
ఆ కోర్టు తీర్పు ఏది?
నాకు ఎన్ఓసి.
ఎప్పుడు వచ్చింది కోర్టు తీర్పు మీకు ఇదే మీదే అని?
2019లో వచ్చింది.
19 నుంచి ఇప్పుడు 24, ఇంతవరకు ఎందుకు ఖాళీ ఉన్నారు మీరు? కోర్టు తీర్పు పెట్టుకొని పోలీసులను తీసుకుని వచ్చి ఖాళీ చేయించుకోవచ్చు కదా!
చేపిస్తామని అప్పుడప్పుడు అంటున్నారు కానీ పట్టించుకోలేకున్నాను.
ఎవరిని కలిచారు?
మేము కరోనా టైం వచ్చింది కదా అప్పుడు, కరోనా ద్వారా మేము ఇంకా ఇది అయిపోయినాం అప్పటికి.
సరే, నేను పోలీసు వాళ్ళు అంటే ఇది రూరల్ జ్యూరిడిక్షన్కి వచ్చింది. అక్కడ సిఐ గారిని కలిచారా?
సీఏ గారు కలిసాము ఇంతకుముందు. సీఏ గారు చేపిస్తాంలేమ్మా, న్యాయం చేస్తాం, నీకు ఖచ్చితంగా చేస్తాము అన్నారు.
సిఐ గారు ఏం చెప్పారు? మధ్యలో పోయి మళ్ళీ మీరు కలిచలేదా సిఐ గారిని?
కలిసలే మళ్ళీ సార్ మేము పిలుస్తామన్నారు, పిలిచలే మమ్మల్ని.
మళ్ళీ ఒకసారి ఈ రోజు రేపు పోయి కలిసొచ్చు కదా సిఐ.
కలిసే
అంటే ఈ నేపథ్యంలో ఇప్పుడు జరిగిన ఈ 4-5 ఏళ్లలో రాజకీయ నాయకుల ప్రమేయం ఏమైనా ఉందా దీంట్లో?
ఏం లేదు, ఏం లేదు, రాజకీయ ప్రభావం ఏం లేదు, బెదిరించి గిదిరించి ఏం లేదు, ఏం లేవు అన్న.
మీకేమైనా బెదిరించడం కానీ ఎవరన్నా అట్లా ఏం లేదు? ఓకే.
నీ పేరు మీద పట్టా ఉంది.